కాకినాడ సెజ్కి సంబంధించి రైతులు అప్పట్లో రెండు వేల మూడులో ఇచ్చినటువంటి భూములకు సంబంధించి ఒక ఫ్యాక్ట్స్ అంటే నిజాలు మాట్లాడుకుంటే ఈ kakinada sez అనేది ఏర్పాటైంది రెండు వేల మూడులో. రెండు వేల నాలుగు తర్వాత వచ్చిన రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం ఆ రైతుల దగ్గర నుంచి భూములు తీసుకుంది. అయితే ఇక్కడ అవార్డు భూములను ఉంటాయి, రైతుల దగ్గర నుంచి డైరెక్ట్గా తీసుకున్నవి ఉంటాయి. వీటిలో కూటమి ప్రభుత్వం ఈరోజు నిన్నటి నుంచి ఇక ఈరోజు అంతా భజన ఉంటుంది, చిడతలు వాయిస్తారు. ఏమిటి అంటే రైతులకు మేలు కలిగిస్తున్నాము, మేము మేలు చేస్తున్నాము, తీసుకున్నటువంటి భూములు తిరిగి ఇచ్చేస్తున్నాము, రిజిస్ట్రేషన్ ఫీజులు కూడా లేకుండా చేస్తున్నాము, అసలు వాళ్ళ దగ్గర వసూలు చేయొద్దు అని చెప్పబోతున్నారు. జయలక్ష్మి గారు, ఈమె మనకి గుంటూరు జిల్లాకి అప్పట్లో కలెక్టర్గా కూడా చేశారు. వారు వారికి ఉన్న హోదాలో ఆ నోటిఫికేషన్లు, ఆ ఆదేశాలు కూడా జారీ చేశారు. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఈ రైతులకు తిరిగి భూమి ఇచ్చేయటము అన్నది ఈ ప్రభుత్వం కాదు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే జీవో నెంబర్ పన్నెండు ద్వారా మొదలుపెట్టేశారు. తొమ్మిది వందల ఎనభై ఆరు ఎకరాలు వెనక్కి కూడా ఇచ్చారు. కళ్ళు తెరుచుకోండి, తొమ్మిది వందల ఎనభై ఆరు ఎకరాలు, మిగిలినటువంటి పదకొండు వందల తొంభై నాలుగు ఎకరాలు, లేదంటే పదకొండు వందల తొంభై పై చిలుకు, ఎగ్జాక్ట్ నెంబర్ కాదు కానీ ఈ రైతు ఈ ఎకరాలను మాత్రం ఈ ప్రభుత్వం ఇవ్వబోతుంది. జీవో నెంబర్ పన్నెండు అనేది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోనే ఇచ్చినది. దాని ప్రకారం తొమ్మిది వందల ఎనభై ఆరు ఎకరాలని తిరిగి ఇచ్చేశారు. కాబట్టి ఆ ప్రభుత్వాలు ఏదో అన్యాయం చేశాము, మేము న్యాయం చేస్తున్నాం అనే వాదన మాత్రం నమ్మొద్దు. క్లియర్ కదా? అసలు దీని వెనక ఇంకా ఏం జరుగుతుంది అంటే తొమ్మిది వందల ఎనభై ఆరు ఎకరాలు ఇచ్చిన తర్వాత పదకొండు వందల తొంభై నాలుగు ఎకరాలకి ఇప్పుడు ఎంతమంది రైతులు ఉంటే అంతమంది ఆ యొక్క భూమిని ఇవ్వడం ద్వారా రెండు వేల నూట ఎనభై ఆరు లేదంటే రెండు వేల నూట ఎనభై పైచిలుకు ఎకరాలని వెనక్కి ఇచ్చినట్లు అవుతుంది రైతుల దగ్గర నుంచి తీసుకుంది. మరి కేవలం ఇంతేనా kakinada sez కోసం తీసుకుంది అంటే కాదు, చాలా ఉన్నాయి. పదివేల ఐదు వందల ఎకరాలని kakinada sez కోసం తీసుకున్నారు. ఇందులో స్వచ్ఛందంగా ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, బలవంతంగా సేకరించిన వాళ్ళు ఉన్నారు. ఇందులో ఏం దాచిపెట్టేదేం లేదు. అయితే ఈ బలవంతంగా ఎవరైతే మేము భూములు ఇవ్వబోం అన్నారో వాళ్ళకి ప్రభుత్వం డబ్బు కూడా పరిహారం కింద వాళ్ళ బ్యాంక్ ఖాతాలో జమ చేసేస్తుంది. రైతులు మాత్రం మాకు వద్దు అని చెప్పి ఆ డబ్బులు కూడా తీసుకోలేదు. సో ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఈ రెండు వేల నూట ఎనభై ఎకరాలకు సంబంధించిన దానికి మొత్తంగా మేమే ఇచ్చేస్తున్నాం అని చెప్తున్నారు. కానీ తొమ్మిది వందల ఎనభై ఆరు ఎకరాల రిజిస్ట్రేషన్ పూర్తయింది. రిజిస్ట్రేషన్ పూర్తవడం అంటే ఆ రైతుల పేర్లకి వెళ్ళిపోయింది. ఇక మిగిలిన వాళ్ళకి ఇప్పుడు ఇస్తారు. మొత్తంగా మనం చెప్పింది ఎంత, పదివేల ఐదు వందల ఎకరాలు ఇచ్చినప్పుడు కేవలం ఇంతే ఎందుకు రిజిస్ట్రేషన్ పేరిట వెనక్కి అంటే అవార్డు అంటే ఈ ఇది మాకు వచ్చేసింది అని అవార్డు ప్రకటించడం కింద ఈ మిగిలిన భూములు రెండు వేల నూట ఎనభై కాకుండా మిగిలిన ఒక ఎనిమిది వేల చిల్లర ఉన్నాయి కదా, ఈ భూములు రాలేదు. సో అందువల్ల ఏంటంటే లీగల్గా ఆ ప్రొసీజర్ ఒకటి అడ్డంకిగా ఉంటుంది. మేము తిరిగి వీళ్ళకే రిజిస్ట్రేషన్ చేపిస్తాము అని చెప్పలేని పరిస్థితి. అది కూడా పూర్తి చేస్తే, ఏది ఆ మిగిలిన ఆ రైతుల సమస్యలను కూడా పూర్తి చేయగలిగితే, ఇక మాకు వద్దు అన్నారు కాబట్టి ఆ రిజిస్ట్రేషన్ని రద్దు చేసి వాళ్ళకి ఇవ్వచ్చు. కానీ ఇక్కడ చిక్కు ఎక్కడ వస్తుందంటే, ఈ డబ్బులు కనుక తీసుకొని ఉన్నారనుకోండి రైతులు, మనం చెప్పిన outside of the box ten thousand five hundred acres, అందులో అవార్డు ఇచ్చిన అంటే కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇదిగో ఈ సెజ్ కింద వీళ్ళ దగ్గర నుంచి మేము భూములు తీసేసుకున్నాము, ఈ నష్టపరిహారం కూడా ఇంత ఇస్తున్నాము అని చెప్పి అధికారికంగా ఇచ్చిన ఇవి కాకుండా మిగిలిన వాటికి గనక డబ్బులు కనుక తీసుకుని ఉన్నారనుకోండి, తిరిగి వాళ్ళకి భూములు ఎలా ఇస్తారు? సరే మాకేదో ఉద్యోగాలు వస్తాయి కాబట్టి మేము ఇచ్చాము, కానీ రాలేదు, మా భూములు కోల్పోయాము అని వాళ్ళ బాధ ఉంటుంది. అప్పుడే ఏం చేయాలి? ఇక్కడే లీగల్ ప్రొసీజర్ ప్రకారం ముందుకెళ్ళాలి. ఆ భూముల్ని తిరిగి ప్రభుత్వం వాళ్ళ పేరిట రిజిస్ట్రేషన్ చేస్తూ అప్పట్లో డబ్బు ఇచ్చారు కాబట్టి, తీసుకున్నారు కాబట్టి ఆ రైతుల ఖర్చులతోనే తిరిగి వాళ్ళకి చేపిస్తాము. లేదంటే మార్కెట్ రేట్ ప్రకారం అంటే చాలా రేటు ఉంటుంది. ఇప్పుడు రెండు వేల మూడు రెండు వేల ఐదులో ఉన్న రేట్ ఇప్పుడు ఎందుకు ఉంటుంది? ఎలాంటి సౌడు భూములకైనా కూడా ఈ రోజున ఇంకా చాలా ఎక్కువ ఉంటుంది కదా రేటు. అందువల్ల ఏంటంటే ఇక్కడ చిక్కులు వస్తాయి. సో ఒకటి, ఈ kakinada sez భూముల్ని రైతులకు అప్పగిస్తున్నాము మేము కాబట్టి చేశాము ఈ ఘనత అని చెప్పుకోవడానికి ప్రభుత్వానికి అర్హత లేదు. ఎందుకంటే దీన్ని ప్రారంభించిందే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కాబట్టి. అయితే సెజ్ పేరిట రాజశేఖర రెడ్డి ప్రభుత్వం బలవంతంగా లాక్కుంది అని ఆరోపణలు ఉంటాయి కదా, అందులో కొంతే వాస్తవం ఉంటుంది. ఎలా అంటే అసలు ఈ kakinada sez ఏర్పాటు చేసిందే రెండు వేల మూడులో. ఈ మధ్య మన డిప్యూటీ సీఎం గారు చెప్పారు కదా, అభివృద్ధి కోరుకునే చోట ఖచ్చితంగా కాలుష్యం కూడా ఉంటుంది అని. సో అభివృద్ధి కోరుకునే చోట ఇలా బలవంత సేకరణ కూడా ఉంటాయని ఆయన అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ల్యాండ్ పూలింగ్కి ఇవ్వనప్పుడు ల్యాండ్ అక్విజిషన్ కింద మేము తీసుకుంటామని ఒక వందల ఎకరాల్లో నోటిఫికేషన్ మొన్న ఇచ్చారు కదా, క్యాబినెట్ కూడా ఆమోదం తెలిపింది. ఇప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే, అయ్యా రెండు వేల నూట ఎనభై ఎకరాలను మినహాయించి మిగిలిన వాళ్ళు ఉన్నారే అవార్డు కింద రాని వాళ్ళు, ఆ రైతులకు కూడా ఇలా ఇప్పించగలిగితే ధన్యోస్మి అనుకుంటాను. ఇది నేను మీ ముందు ఉంచాలి అనుకున్నటువంటి సమాచారం అన్నమాట. బై.